హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇరవై నాలుగు ఆదివారం నుంచి ముప్పై డిసెంబర్ వరకు ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో కంప్లీట్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరూ రాశి ఫలితాలు తెలుసుకోవాలని, ఈ వారం ఎలా ఉండబోతుంది, మన రాశి చక్రాన్ని బట్టి మనకు అనుకూలంగా ఉందా, ఈ వారంలో మనం ఏదైనా పని తలపెడితే అది సక్సెస్ అవుతుందా, ఎలా ఉండబోతుంది, ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కరికి మన వార ఫలాలు చాలామంది చూస్తూ ఉంటారు. ఇవి ప్రస్తుత కాల గోచార గ్రహస్థితిని బట్టి ఈ రాశి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫలితాలు మొత్తం ఒక్కరికే వర్తిస్తాయని భావించవద్దు. మీ రాశి ఫలితం ఏదైతే ఉందో దాన్ని బట్టి ఈ జాతక ఫలాలను లేకపోతే ఫలితాలను అంచనా వేసుకోగలరు. ఒక మనం ఒక్కొక్క రాశిగా చూస్తే ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ధన వ్యవహారాలలో పురోగతి సాధించగలుగుతారు. కొన్ని పనుల్లో మీ అంచనాలు నిజంగా నిజమవుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూలంగా ఉన్నాయి. శత్రువులు సైతం మిత్రులుగా మారి సహాయపడతారు. సంతానానికి నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అదనపు పని భారం నుండి ఊరట లభిస్తుంది. కొన్ని రంగాల వారికి ఊహించని అవకాశాలు కూడా లభించబోతున్నాయి. ఇక నిరుద్యోగులు ప్రయత్నాలు ఏవైతే చేస్తారో అవన్నీ ఫలిస్తాయి. వారం చివరన స్వల్ప ధన వ్యయ సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా అశ్రద్ధ చేయకుండా ఉండడం చాలా చాలా ఉత్తమం ఈ రాశి వారికి ఈ వారం. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆప్తుల నుండి ఊహించని సహాయ సహకారాలు అందుతాయి. మొండి బాకీలు వసూలవుతాయి. దీర్ఘకాలిక రుణాలను సైతం తీర్చుకోగలుగుతారు. నూతన గృహ కొనుగోలు ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఇంటా బయట పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు లాభసాటిగా ఉంటాయి. వృత్తి వ్యాపారాలు మరింత లాభదాయకంగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు అధికారులతో సమస్యలు రాజీ చేసుకోగలుగుతారు. రాజకీయ సంబంధ సమావేశాలకు ఆహ్వానాలు అందుతాయి. గృహానికి సంబంధించి బంధుమిత్రులు రాక వలన ఆనందం కూడా కలుగుతుంది. అలాగే వార ప్రారంభంలో చిన్నపాటి వివాదాలు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం అవసరానికి చేతిలో డబ్బు నిల్వైతే ఉండదు. చేపట్టిన పనుల్లో శ్రమకు తగిన ఫలితం లభించదు. కొన్ని వ్యవహారాల్లో చివరి నిమిషంలో ఆకస్మికంగా నిర్ణయాలు మార్చుకుని ఇబ్బందులు ఎదుర్కొంటారు. గృహ నిర్మాణ పనులు మందకొడిగా ఉంటే బంధుమిత్రుల నుండి శుభ కార్యక్రమ ఆహ్వానాలు అందుకోగలుగుతారు.
పాత మిత్రులను కలుసుకొని కొన్ని విషయాలు చర్చిస్తారు. వృత్తి వ్యాపారాలలో సకాలంలో పెట్టుబడులు అందక కొంత నష్టం కూడా ఉంటుంది. ఉద్యోగ విషయంలో అదనపు బాధ్యతల వలన తగినంత విశ్రాంతి అయితే లభించదు. అన్ని రంగాల వారికి కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. వారాంతమున కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు అయితే వింటారు. సంతాన విద్యా విషయాల్లో దృష్టి పెట్టుకోవడం చాలా చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ వారం ఈ రాశికి కొంచెం ఫలితాలు అనేవి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ వారం చివరిలో అనుకూలంగా ఉన్నాయి. ఇక కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి ఈ వారం చేపట్టిన పనుల్లో జాప్యం జరిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో స్థిరమైన ఆలోచనలు చేయలేరు. కుటుంబ సభ్యుల విషయంలో తొందరపడి నోరు జారడం మంచిదైతే కాదు. ఆర్థికంగా గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. సంతాన విద్య ఉద్యోగ ప్రయత్నాలైతే మీకు అనుకూలంగా ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాల్లో అవరోధాలు తొలగితే వృత్తి వ్యాపారాల్లో కష్టానికి తగిన ఫలితం లభించదు. ఉద్యోగస్తులైతే సహోద్యోగుల ప్రవర్తన కొంత చికాకు కలిగిస్తుంది. వార ప్రారంభంలో అవసరానికి ధన సహాయం అయితే లభిస్తుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించడం చాలా చాలా ఉత్తమం. ఇక సింహరాశి సింహరాశి వారికి ఈ వారం మీ పనితీరుతో అధికారులను ఆకట్టుకోగలుగుతారు. కుటుంబ వ్యవహారాల్లో మీ ఆలోచనలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. చేపట్టిన వ్యవహారాలు సజావుగా ఉంటాయి. అనుకున్న సమయానికి ధన సహాయం అంది రుణాలు తీర్చగలుగుతారు. సంఘంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా ఉంటాయి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు కార్యసిద్ధి కలుగుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారపరంగా తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా ఉంటాయి. కొన్ని రంగాల వారికి నూతన ప్రోత్సాహకాలు అందితే వారం చివరన వృధా ఖర్చులు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో కొంత అప్రమత్తంగా వ్యవహరించడం ఉత్తమం. ఇక కన్యరాశి కన్యరాశి వారికి ఈ వారం చేపట్టిన పనులు అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. వృత్తి వ్యాపారాలలో ఆలోచన కలిసి వస్తాయి. ఆత్మీయుల నుంచి శుభ కార్యక్రమ ఆహ్వానాలు అందుకోగలుగుతారు. స్థిరాస్తి వివాదాలు తెలివిగా పరిష్కరించుకుంటారు. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. సమాజంలో పలుకుబడి కలిగిన వారితో పరిచయాలుంటాయి. మొండి బాకీలు వసూలవుతాయి. అలాగే ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు అప్రయత్నంగా ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో ఆశించిన పురోగతి సాధించగలుగుతారు. వార ప్రారంభంలో కుటుంబ సభ్యులతో వివాదాలు కలిగే సూచనలు ఉన్నాయి. అలాగే ఆర్థికంగా కొంత ఇబ్బందికర వాతావరణం కూడా ఉంది. ఇక తులారాశి తులారాశి వారికి ఈ వారం ఆర్థిక పరిస్థితి ఆశించిన విధంగా అయితే ఉండదు. ముఖ్యమైన వ్యవహారాలు వ్యయ ప్రయాసాలతో పూర్తి చేయగలుగుతారు. కుటుంబ విషయాల్లో ఆకస్మికంగా ఆలోచనలు మార్పులు చేస్తారు. అధిక శ్రమతో అల్ప ఫలితాలు అయితే పొందుతారు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభ కార్యక్రమ ఆహ్వానాలు అందుతాయి. సోదరులతో కొన్ని వ్యవహారాలు కొంత చికాకులు తప్పవు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కొంత మందగిస్తుంది. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు వలన తగిన విశ్రాంతి అయితే లభించదు. కొన్ని రంగాల వారికి నిరుత్సాహ వాతావరణం కూడా ఉంది. వారం చివరిలో గృహమున శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆకస్మిక ధన ప్రాప్తి వార చివరిలో కలగబోతుంది. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ఈ వారం చేపట్టిన పనుల్లో ప్రతిబంధకాలు ఉన్నాయి.
ముఖ్యమైన వ్యవహారాల ఆలోచనలు అయితే స్థిరత్వం ఉండదు. నిరుద్యోగ ప్రయత్నాలు మందకొడిగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో ఆలయాలు సందర్శిస్తారు. వృత్తి ఉద్యోగాలలో బాధ్యతలు మరింత పెరుగుతాయి. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు చేసుకుంటారు. సంతాన ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. నూతన గృహం కొనుగోలు ప్రయత్నాల్లో జాప్యం తప్పదు. వ్యాపారపరంగా ఆశించిన లాభాలు అందుకోవడం విఫలమవుతారు. చిన్న తరహా పరిశ్రమలకు ఊహించిన మార్పులు చోటు చేసుకుంటాయి. రాజకీయ వర్గాల నుండి ఆహ్వానాలు అందుకోగలుగుతారు. వార ప్రారంభంలో దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకరమైన సమాచారం అందుకోగలుగుతారు. ఆర్థికంగా అవసరానికి సహాయం లభించబోతుంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ వారం రుణ ఒత్తిడి పెరిగి మానసిక సమస్యలు కలుగుతాయి. చేపట్టిన పనుల్లో శ్రమకు తగిన ఫలితం అయితే ఉండదు. సోదరుల నుండి ఊహించిన మాటలు వినవలసి వస్తుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. అవసరానికి సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందవు. గృహ నిర్మాణ ప్రయత్నాలు వాయిదా వేస్తారు. దూర బంధువుల నుండి శుభ కార్యక్రమ ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో అంచనాలు అందుకోవడం కష్టంగా ఉంటుంది. ఉద్యోగం ఉన్న పని ఒత్తిడి పెరిగి సమయానికి నిద్రాహారాలు ఉండవు. కొన్ని రంగాల వారికి లభించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం విఫలమవుతారు. వార మధ్యలో స్వల్ప ధనలాభ సూచనలు ఉన్నాయి. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం ప్రయాణాల్లో నూతన వ్యక్తులతో పరిచయాలు కలుగుతాయి. అలాగే స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వచ్చి ఊరట పొందుతారు. ఇంట్లో ఒక సంఘటన ఆశ్చర్యం కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. సంతాన విద్యా విషయాల్లో శుభవార్తలు అందుకుంటారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు ఆశించిన రీతిలో సాగుతాయి. ఉద్యోగస్తులు అధికారుల ఆదరణ పొందుతారు. అన్ని రంగాల వారికి దీర్ఘకాలిక రుణ సమస్యల నుంచి బయటపడతారు. వారం మధ్యలో ధనపరంగా ఇబ్బందులు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో కొంత అప్రమత్తంగా వ్యవహరించడం ఉత్తమం. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం చేపట్టిన వ్యవహారాల్లో అవాంతరాలు కలుగుతాయి. కొన్ని వ్యవహారాల్లో ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. స్థిరాస్తి వివాదాలు చికాకు కలిగిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంటా బయట కొంత జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఉత్తమం. ఇక తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టుకోవడం, అలాగే చిన్ననాటి మిత్రులతో ఇందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో ఎంత కష్టపడినా ఫలితం అయితే అంతంత మాత్రంగా ఉంటుంది. ఉద్యోగాలలో బాధ్యతలు మరింత చికాకు కలిగిస్తాయి. వారం మధ్యలో గృహోపకరణాల కొనుగోలు చేయగలుగుతారు. అనుకూలమైన ఫలితాలు ఈ వారం చివరిలో మీకు రాబోతుంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం చాలా కాలంగా పడిన శ్రమ ఫలిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు గతం కంటే పుంజుకుంటాయి. కొన్ని వ్యవహారాల్లో అంచనాలు నిజమవుతాయి. నిరుద్యోగులకు అందిన సమాచారం కొంత సంతోషం కలిగిస్తుంది. దూర బంధువుల నుండి శుభ కార్యక్రమ ఆహ్వానాలు అందుతాయి.
సోదరులతో భూ వివాదాలు కొలిక్కి వస్తాయి. గృహ నిర్మాణ పనులు ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. వృత్తి వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగమున అనుకూల వాతావరణం ఉంటుంది. వారం మధ్యలో ఇంటా బయట చికాకులు కలిగించే సూచనలు కూడా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఉత్తమం. సో ఫ్రెండ్స్, ఇదండి మరి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ప్రస్తుత గ్రహాలను బట్టి ఈ ఫలితాలను ఇవ్వడం జరిగింది. Thank you thanks for watching.